విశాఖను మరో అంతర్జాతీయ కేంద్రంగా తయారు చేసేందుకు ఒక కీలక అడుగైతే పడిందని చెప్పుకోవచ్చు. ఏదైతే కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో ఉంటుందో ఇమిగ్రేషన్ కార్యాలయాన్ని విశాఖలో ఏర్పాటు చేసేందుకైతే కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇమిగ్రేషన్ కార్యాలయాన్ని విశాఖలో ఏర్పాటు చేయాలని ఆ కేంద్రాన్ని కోరింది. దానికి ఆమోదం తెలుపుతూ విశాఖలో అయితే త్వరలో ఒక ఇమిగ్రేషన్ కార్యాలయాన్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేయనున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడా ఇప్పుడు ఈ ఇమిగ్రేషన్ కార్యాలయం కనుక అందుబాటులోకి వస్తే ఇటు విశాఖ నుండి విదేశాలకు వెళ్లే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీంతో పాటు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు విశాఖ ఎయిర్పోర్ట్ లో ఒక దేశీయ విమానాలు మాత్రమే తిరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఇమిగ్రేషన్ కార్యాలయం అనేది ఒకటి ఏర్పాటు చేస్తే అంతర్జాతీయ విమానాలు కూడా తిరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తా ఉంది. సో దాన్ని అంతర్జాతీయ విమానాశ్రయంగా తీర్చిదిద్దే ఉద్దేశంలో భాగంగానే ఒక ఇమిగ్రేషన్ కార్యాలయాన్ని అయితే విశాఖలో ఏర్పాటు చేయాలని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే విజ్ఞప్తి చేసింది. సో ఈ నేపథ్యంలో ఇమిగ్రేషన్ కార్యాలయం ఇంతకు ముందు చూసుకున్నట్లయితే విశాఖ వాసులు ఇమిగ్రేషన్ పనులకు సంబంధించి చెన్నై మీద కానీ ఇటు హైదరాబాద్ మీద కానీ ఆధారపడవలసి వచ్చేది. కానీ ఇప్పుడు మాత్రం విశాఖలోనే త్వరలో ఇమిగ్రేషన్ కార్యాలయం ఏర్పాటు చేయడం వల్ల వాళ్ళు సుదూర ప్రాంతాలకు వెళ్లే అవకాశం అయితే ఉండదు. సో దీంతో పాటు చూసుకున్నట్లయితే ఇటు ఒడిశా, ఛత్తీస్గఢ్ ప్రాంతాల వాళ్ళు కూడా ఇక్కడ విశాఖలో కనుక ఇమిగ్రేషన్ కార్యాలయం ఏర్పాటు ఏర్పడితే దీ దీన్నే ఎక్కువగా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిలో ఇమిగ్రేషన్ కార్యాలయం అనేది ఏర్పాటైతే ఇటు ఎగుమతులు పెరుగుతాయి, అంతర్జాతీయ విమానాల రాకపోకలు పెరుగుతాయి. సో దీనివల్ల కొంత ఉపాధి కూడా అక్కడ ఉన్నటువంటి వారికి లభిస్తుంది. సో ఈ నేపథ్యంలో మొత్తంగా చూసుకున్నట్లయితే విశాఖలో ఇప్పటికే ఆ జాతీయ అంతర్జాతీయ ఆ కార్యాలయాలు అనేది ఇప్పటికే చాలా ఉన్నాయి. పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ కూడా వచ్చాయి. సో ఈ నేపథ్యంలో ఏదైతే కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో ఉందో ఈ ఇమిగ్రేషన్ కార్యాలయం అనేది ఏర్పాటు చేయడం వల్ల దీనికి ఒక అంతర్జాతీయ గుర్తింపు అనేది వచ్చే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇది కూడా ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.